ఆహా! ఓకే. ఓకేనమ్మా. నేను బయట ఉన్నాను, వస్తాను.
మళ్ళీ అట్లా పెట్టినా.
నాకు వచ్చింది నోటిఫికేషన్ అప్పుడే. వైఫై ఉందా? వైఫై ఉందా?
మేడం, కింది చీరలు ఇవ్వరా?
ఇన్స్టాలో ఇలా వీడియోస్ అయితే అమ్మా తల్లి సంపదింటున్నారు.
మీరు వచ్చింది ఇప్పుడే.
ఇంకా లేట్ వస్తుంది.
ఆహా. అంటే నాకు 2 నిమిషాలకు వచ్చేటట్టుంది. రెండు నిమిషాలు వీళ్ళు వీళ్ళే చేసుకుంటున్నట్టున్నారు అనుకుంటే. హాయ్ అండి, welcome. అమ్మో, ఫోన్ చేస్తాను.
హాయ్ అండి, welcome back to Sri Chandana collections.
ఇవన్నీ వీడియో
మన కలెక్షన్లో బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి. డైలీ యూజ్ శారీస్ చాలా బాగుంటాయి. చూడండి, ఇందులో డిజైన్స్ అయితే చూపిస్తాను. సాటిన్ బార్డర్ వచ్చింది. శారీ మధ్య మధ్యలో కూడా సాటినే ఉందండి ఇందులో. చూడండి, మరొక కలెక్షన్, మరొక శారీ, లైట్ కలర్. ఎవరికైనా సూట్ అవుతాయండి ఈ కలర్స్ అయితే, చాలా బాగున్నాయి. ఈ ఫ్లవర్స్ అయితే చాలా బిగ్ సైజ్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి. బార్డర్ వచ్చేసి ఇంగ్లీష్ కలర్, ఇది మెరూన్ కలర్, చాక్లెట్ కలర్ ఈ శారీ. ఇవి డబల్ పీసెస్ ఉన్నాయండి. ఎవరైనా కావాలి అని అనుకుంటే సిస్టర్స్ కానీ వదిన మర్దలు కానీ తీసుకోవడానికి బాగుంటాయి ఇవి. 2 శారీస్ అవైలబుల్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసుకోవచ్చండి. నేవీ బ్లూ
సరిగ్గా పెట్టు. వర్క్ కదా, వర్క్.
రెడ్ కలర్ శారీ ఇది. స్మాల్ డిజైన్ వచ్చింది పైన, కింద మాత్రం గోపికలు, మంచి మంచి బొమ్మలు. శారీ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుంది, షైనింగ్ కూడా వచ్చింది, జరీ లైన్స్ కూడా వచ్చాయి. ఇందులోనే వేరే ఒక డిజైన్, పికాక్ డిజైన్ బంచ్ లాగా వచ్చింది ఇది. శారీ మొత్తం పైన ఎల్లో కలర్, ఇలా 3D colours మిక్సింగ్లో వచ్చాయండి.
ఇది చూడండి, బెల్లం కలర్, బెల్లం కలర్ మీద light flowers, light colour flowers, yellow మిడిల్లో వచ్చింది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. మంచి కోటా శారీ అండి. బార్డర్ వచ్చేసి గోల్డ్ ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది. లైట్ కలర్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఇలా జరీ వస్తుంది. ఇది ఒక లైట్ కలర్ శారీ.
కలర్ మంచిగా కనిపిస్తుంది మొబైల్లో.
శారీ చూడండి, ఎల్లో కలర్, ఎల్లో కలర్కి tissue crush plus Rama green Banaras border వచ్చిందండి.
టిష్యూ
బిగ్ బార్డర్, బంచెస్ కూడా వచ్చాయి, స్ట్రెయిట్ లైన్స్. పైన బార్డర్ వచ్చేసి చిన్నగా వస్తుంది. చాలా బాగుంది ఇది శారీ వచ్చి. పళ్ళు వచ్చేసి ఇలా ఫుల్గా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి స్మాల్ డిజైన్ క్రష్. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, చాలా బాగుంది.
ప్రైస్ చెప్పు.
ఇది 1050 రూపీస్ అండి. దీని కాస్ట్ వచ్చేసి 1050.
నెంబర్ లాస్ట్ పీస్ ఉంది.
ఇందులో లాస్ట్ పీస్ అండి ఒకటి. ఇది వచ్చేసి మంచి షైనింగ్లో ఉంది, స్పేస్ సిల్క్ క్లాత్ ఇది. ఇది 650 రూపీసేనండి, ఫ్రీ షిప్పింగ్ కూడా. Just one piece, last piece one పీసే ఉందండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి వాట్సాప్ చేసుకోవచ్చండి.
ఇది కూడా వన్ పీసే ఉందండి. ఇది కూడా 650 రూపీస్. బార్డర్ వచ్చేసి ఇట్లా డిజైన్ వస్తుంది, cut work design, Banaras border. పైన క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి. Elephant design, smooth cloth, 650 rupees. Only one piece, last piece. Pure georgette sari అండి. జార్జెట్ శారీ పైన మిర్రర్ వచ్చింది, రంగోలీ డిజైన్. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. లేస్ మాత్రం కట్ లేస్, కట్ డిజైన్ వస్తుంది లేస్కి, స్మాల్ డిజైన్. ఇందులో మాత్రం 2 పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఓన్లీ 500 రూపీస్. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి వాట్సాప్ చేసుకోవచ్చండి.
ఇది పర్పుల్ ఉంది కదా, నేను కనిపించలేదు.
వర్క్ శారీ అండి. శారీ మొత్తం వర్క్ వస్తుంది బార్డర్లో. బ్లౌజ్ కూడా హ్యాండ్కి వర్క్ వస్తుంది, చూసుకోండి. కలర్ మాత్రం వాయిలెట్ కలర్, వాయిలెట్ కలర్కి ఎల్లో కలర్ బ్లౌజ్ చాలా బాగుందండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి వాట్సాప్ చేసుకోవచ్చు అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి కలర్స్. బ్యాక్ ఇలా ఉంటుంది, ఫ్రంట్ మాత్రం ఇలా బార్డర్కి డిజైన్ వస్తుంది. క్లాత్ మాత్రం స్పేస్ సిల్క్ క్లాత్, చాలా బాగుంటుందండి. బనారస్ శారీ అండి. శారీ మొత్తం బార్డర్ ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి పింక్ బ్లౌజ్, హ్యాండ్స్కి ఇలా బ్యాక్లో 1 బంచ్ వస్తుంది, 2 పికాక్స్ డిజైన్, ఒక ట్రీ వచ్చేసి ట్రీ మధ్య అటువైపు ఇటువైపు పికాక్స్ వస్తాయి. చాలా బాగుందండి ఈ పీస్, చాలా యూనిక్ పీస్, రేర్ కూడా ఇలా రావడం.
ఇది కూడా బనారసేనండి. బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. ఈ బ్లౌజ్ బయట తీసుకుంటే మాత్రం బ్లౌజ్కే 500-600 ఉంటుందండి. శారీ వచ్చేసి ఓన్లీ 750 రూపీస్. చాలా మంచి కలెక్షన్ అండి. క్లాత్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. కట్టుకుంటే మాత్రం చాలా సాఫ్ట్గా డే మొత్తం క్యారీ చేయొచ్చండి. చాలా మంచి కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి. మంచి ఇంగ్లీష్ కలర్, పిస్తా గ్రీన్, వాయిలెట్. హాయ్ అండి, నేను వేర్ చేసిన శారీస్ చూపిస్తాను. ఇందులోనే మహేశ్వరి సిల్క్ బార్డర్ వచ్చేసి ఇలా పికాక్ డిజైన్ వస్తుంది. నేను చేసిందేమో వేరే కలంకార్ డిజైన్, ఇది వచ్చేసి పోచంపల్లి డిజైన్. చూడండి, 699 ఫ్రీ షిప్పింగ్ కూడా. శారీ మాత్రం చాలా బాగుంటుందండి. ఎందుకంటే నేను వేసుకున్నాను కనుక చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్. మరొక డిజైన్, మరొక కలర్. బనారస్లో మరొక కలెక్షన్ అండి. శారీ మొత్తం ఇలా చెక్స్ వస్తుంది. చెక్స్ మధ్యలో స్మాల్ బూటీ వస్తుంది. బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా ఆపోజిట్ వస్తుంది. ఇందులో కలర్స్ అయితే చూపిస్తాను. వాయిలెట్ కలర్, వాయిలెట్ కలర్కి ఎల్లో కలర్ వచ్చింది ఆపోజిట్ బ్లౌజ్. ఇలా శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది కూడా బనారస్ బార్డరేనండి. Digital print plus foil print, సెల్ఫ్లోనే వస్తుంది బ్లౌజ్ అయితే.